హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి చుక్కకూర పచ్చడి అండి. అందుకోసం మనం చుక్కకూరనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దాన్ని నీటితో రెండు మూడు సార్లు నీట్గా శుభ్రం చేసుకొని బెజ్జాలు ఉన్న పాత్రలో వేసుకున్నాను. ఆకుకూరలను ఎలా శుభ్రం చేసుకోవాలో ఒకటి రెండు వీడియోలలో చూపించానండి. అలాగా శుభ్రం చేసుకొని బెజ్జాలు ఉన్న పాత్రలు పక్కన పెట్టేసుకుందాము. మనం దానికోసం అయితే స్టవ్ వెలిగించి పాత్ర పెట్టేసి పల్లీలను అయితే కాసన్ని వేపుకుందాము. పల్లీలను అయితే మనం తీసుకున్న దాన్ని బట్టి వేపుకోవాలంటే చుక్కకూర క్వాంటిటీ ఎక్కువ ఉంటే పల్లీలు ఎక్కువ ఉండాలి, లేదంటే కాస్త తక్కువ వేసుకోవాలి. మనం తీసుకున్న దాన్ని బట్టి వేపుకొని అలాగా పాత్రలో అయితే తీసుకుందాం. చిన్న బౌల్లో తీసుకుందాము. తీసుకొని పక్కన పెట్టేసుకొని మనం అదే పాత్రలోనైతే ఆయిల్ అయితే పోసుకుందామండి. అందులోనే సరిపడినంత ఆయిల్ తీసుకున్నాము. దానికోసం అయితే కొన్ని పచ్చిమిర్చిని కొన్ని ఎండుమిర్చిని తీసుకోవడం జరుగుతుందండి. రెండు కాంబినేషన్లో చేస్తున్నాము, ఒక దాంట్లో కాకుండా ఎలా ఉంటుంది అని అది సగం ఇది సగం తీసుకుందాం మనం. మనం పచ్చిమిర్చిని మంచిగా నీటితో కడుక్కొని పక్కన పెట్టేసుకొని మంచిగా క్లాత్తో తుడుచుకోవాలండి. లేకపోతే వాటర్ ఉంటే పైన మస్తు ఇట్లాగా ఎగురుతాయి అన్నమాట. చింపుర్లు పడి చేతులు కాలే అవకాశం ఉంటుంది. అలాగా ఐదారు పచ్చిమిర్చి తీసేసుకొని అలాగా మంచి ఎర్రగా వేపుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని చేతులు కాలే ప్రమాదం ఉంటుంది అందులో, అందుకే మూత పెట్టేసుకోవాలండి. చూడండి ఎంత ఎర్రగా వేగిపోయాయో, జారుతున్నాయి అన్నమాట ఆయిల్ కదండి. అలాగే ఎర్రగా వేపుకొని మనం బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం పొట్టు తీసి పెట్టి పక్కన పెట్టుకున్న వెల్లిపాయలను ఎండుమిర్చిని అయితే అదే ఆయిల్లో వేసి మళ్ళీ వేపుకుంటాను అన్నమాట. ఒక్కొక్కటిగా తీసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకొని నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను వేస్తున్నాను అన్నమాట. అలాగా తర్వాత మనం నాలుగైదు ప ఎండుమిర్చి వేద్దామండి. ఇలా ఎవరు ఇప్పుడు ట్రై చేసి ఉండరు, అది ఇది కాస్త బాగుంటుందండి. అది సగం ఇది సగం ఎండుమిర్చీలు వేస్తే పచ్చిమిర్చి ఎండుమిర్చి అవి నాలుగైదు ఇవి నాలుగైదు అన్నమాట. అలాగా వాటి మంచి ఎర్రగా వేపుకొని తీసేసుకుందాం అన్నమాట. ఆయిల్ అయ్యేసరికి చూడండి ఇలాగ జారిపోతున్నాయో. అలా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ వచ్చినా పర్లేదండి, ఎందుకంటే మనం పచ్చడి నూరుకోవడానికే కాబట్టి ఏం కాదన్నమాట. ఫైనల్గా అయితే అయిపోయిందండి తీయడం. మనం అదే ఆయిల్లో అలాగ తీసి పక్కన పెట్టేసుకుందాం. తిరిగి మళ్ళీ అదే ఆయిల్లో అలా చుక్కకూరనైతే కడిగి పెట్టుకున్నాం కదండి, అందులో వేసేసుకుందాం. ఎంత తీసుకు ఎంత తీసుకున్నా కొంచెమే అవుతుంది చూడండి. ఆకుకూరలు అంటేనే అంత మనకైతే రక్త శుద్ధీకరణకి బాగా ఉపయోగపడుతుందండి. ఇది చుక్కకూర మళ్ళీ పుల్లగా ఉంటుంది. ఆకుకూరల్లో చుక్కకూర, గోంగూర ఒకటి రెండు మూడు ఆకుకూరలు అయితే పుల్లగా ఉంటాయండి. అందులో చుక్కకూర కూడా అయితే చూడండి, అదే ఆయిల్లో వేసుకొని మంచిగా ఉడికించుకుందామండి. పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. మూత పెట్టేసుకొని ఉడికించుకొని మధ్య మధ్యలో చూసుకోవాలండి అడుగంటకుండా. ఆకుకూరను తొందరగానే ఉడికిపోతుంది అలాగన్నమాట. రోటి పచ్చళ్ళతో ఒక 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 ఎక్కువనే తింటామండి, తక్కువేం తినము. చూడండి ఇలాగా ఎంతవరకు వచ్చిందో, ఏమాత్రం రాదన్నమాట ఆకుకూరలు ఉడికిన తర్వాత. వాటి పరిస్థితి అలా ఉంటుందండి, ఉడికి ఏమాత్రం అవ్వదు. రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం ఉండేది చెప్పండి. రోటి పచ్చళ్ళతోటే బాగా తింటామండి. ఇప్పుడంటే మిక్సీలు వచ్చేసాయి కానీ గ్రైండర్లు, మిక్సీలు. ఉడికిందన్నమాట. కాస్త చల్లార పెట్టుకుందాం వీటిని. చుక్కకూరను చల్లార పెట్టేసుకొని మనము మిక్సీ, ఇప్పుడైతే ఎక్కువ శాతం మిక్సీనండి. పాతకాలం వాళ్ళైతే రోటి పచ్చడికి వేసి రోట్లకి వేసి నూరుకుంటారండి. మనమైతే మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేపి పెట్టుకున్నవి వేసుకుందామండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అలాగా వేసుకుందాము.
అలాగా వేసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి తీసుకుందాము. తీసుకొని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే పల్లీలు అయితే వేసుకుందాము. నేనైతే పల్లీలనైతే పుట్టలాగా తీసేసానండి, పొట్టున్నా పర్లేదు. అలాగే వేసుకుందాము. ఆ మాత్రం చుక్కకూరకు ఆ పల్లీలు వేస్తేనే ఏమాత్రమైన పచ్చడి వస్తుందండి, లేకపోతే ఏమాత్రం రాదన్నమాట. అలాగే చుక్కకూర వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత చుక్కకూర వేసుకుందాము. అలా పొడి పొడిగా వచ్చిందనమాట. అలా చూసుకొని ఇప్పుడు చుక్కకూర వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మరి బాగా తిప్పొద్దండి మిక్సీ, ఎందుకంటే అది ఇప్పటికే ఉడికిపోయి ఉంది కాబట్టి తొందరగానే అవుతుంది. అలా వేసుకొని ఒక తిప్పు తిప్పితే సరిపోతుందండి. తర్వాత మనం ఇలా తిప్పేసుకున్న తర్వాత అలాగా తిన్నా పర్లేదు, మనము పోపు పెట్టుకున్న పర్లేదు. మనమైతే దీనికోసం అయితే పోపు కూడా పెట్టుకుందామండి. మిక్సీ తిప్పిన తర్వాత ఏమలాగా వస్తుందో చూద్దాము. అలాగా వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని అలాగా తిప్పాలి మిక్సీ. అలా తిప్పిన తర్వాత మనం ఇప్పుడైతే పోపు కోసం అయితే అందులో వేసుకో, అలా తిన్నా బాగానే ఉంటుంది, ఇలా పోపు పెట్టుకున్నా బాగానే ఉంటుందండి. అది వేడైన తర్వాత కాసంత ఆయిల్ పోసుకొని జీలకర్ర అన్నంలోకి చపాతీలోకి దేంట్లోకైనా బాగానే ఉంటుందండి. అలాగా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జీలకర్ర, ఆవాలు, కాస్త ఎండుమిర్చి వేద్దామండి.
వేగిన తర్వాత అలాగా చిన్నగా ఇరిపేసి పెట్టుకున్న ఎండుమిర్చి అన్నమాట, రెండు సరిపోతాయి. వెల్లుల్లి రెబ్బలు చిన్న ముక్కలుగా కట్ చేశానండి, అందులో వేసాను. నాలుగైదు నాలుగైదు అలా కట్ చేసి పెట్టి వేసాను అన్నమాట. ఇంకేముందండి, మనం మిక్సీలోకి వెళ్ళి తీసేసుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకుంటే బాగుంటుందన్నమాట. చాలామంది క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మా వీడియోలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. అలాగే వేసేసుకొని రోటీలోకి తీసుకున్న అన్నంలో తిన్న బాగానే ఉంటుందండి. ఆ మాత్రమైంది అన్నమాట చుక్కకూర పచ్చడి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఇంకా పుల్ల పుల్లగానైతే చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, పది నిమిషాలలో చేసుకున్న చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. రోటీలకు చాలా బాగుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ ఎలాగ ఉన్నాయో ఎలా చేయాలో కూడా చెప్పండి. Thank you so much అండి. సూపర్గా ఉండిందండి చుక్కకూర పచ్చడి. అలాగా చాలా రోజుల వరకు కూడా ఉంటుందండి. Thank you so much. Thank you super అండి.